హలో అందరికీ, welcome back to our channel news guidance. మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు తెలియచేయనున్నానండి. అదేమిటంటే, కూటమి ప్రభుత్వం ఏపీలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు గాను గొప్ప శుభవార్తనైతే తెలియచేయడం జరిగిందండి. అదేమిటంటే, ఫీజు రియంబర్స్మెంట్కు సంబంధించినటువంటి నిధులను విడుదల చేయడం జరిగిందండి. అయితే 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు కాను ఫీజు రియంబర్స్మెంట్ వెరిఫికేషన్కు ప్రక్రియ అయితే ప్రారంభం అవడం జరిగిందండి. అయితే దీనికి రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, ఎటువంటి డాక్యుమెంట్స్ను విద్యార్థులు కలిగి ఉండాలి అనే పూర్తి వివరాలను మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇంతకంటే ముందు మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవ్వచ్చు. ఇదే విధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకొని ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే, కూటమి ప్రభుత్వం 2025-26 విద్యా సంవత్సరానికి గాను సంబంధించినటువంటి విద్యార్థులు, కాలేజీలో ఎవరైతే చదువుకుంటున్నటువంటి విద్యార్థులు ఉన్నారో, ఉదాహరణకు మీరు డిగ్రీ ఫస్ట్ ఇయర్ అయినట్లయితే మీరు ఈ ఫీజు రియంబర్స్మెంట్కి అప్లై చేసుకోవచ్చండి. అదేవిధంగా ఫైనల్ ఇయర్ చదువుతున్నప్పటికీ ఈ ఫీజు రియంబర్స్మెంట్కు వెరిఫికేషన్ చేయించుకోవచ్చండి మీరు. అయితే ఈ ఫీజు రియంబర్స్మెంట్కు సంబంధించి ప్రక్రియ అనేది ప్రారంభమవడం జరిగిందండి. అయితే విద్యార్థులు తమ యొక్క కాలేజీ ప్రిన్సిపల్ లాగిన్లో అయితే రిజిస్ట్రేషన్ను పూర్తి చేసుకోవాల్సి ఉంటుందండి. దాని తర్వాత ఓటీఏ ప్రక్రియను కూడా పూర్తి చేయాల్సి ఉంటుందండి. ఇది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిన తరువాత మనం గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి తదుపరి వెరిఫికేషన్ను పూర్తి చేయాల్సి ఉంటుందండి. అదేవిధంగా మన యొక్క డాక్యుమెంట్స్ను కూడా వెరిఫికేషన్ చేయాల్సి ఉంటుందండి. అయితే ఈ విధంగా ఎవరైతే 5 స్టెప్ వెరిఫికేషన్ను పూర్తి చేసినటువంటి విద్యార్థులు ఉంటారో వారికి మాత్రమే ఈ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించినటువంటి డబ్బులు అనేవి ప్రభుత్వం నుంచి జమ కావడం జరుగుతుందండి. ఇలాగానే అయినట్లయితే మనం మన యొక్క విద్యా సంవత్సరానికి సంబంధించి మనం ఎటువంటి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదండి. ఈ 5 స్టెప్ వెరిఫికేషన్లో ఏ ఒక్క తప్పు జరిగినా ఈ ఫీజు రియంబర్స్మెంట్కు సంబంధించినటువంటి డబ్బును పొందలేమండి. ఇక ఈ ఫీజు రియంబర్స్మెంట్కు ఎవరెవరు అర్హులు అని చూసుకున్నట్లయితే, ఇంటర్ విద్యార్థులకు మినహాయించి ITI, diploma, degree, BTech, PG విద్యార్థులు ఈ ఫీజు రియంబర్స్మెంట్కు అప్లై చేసుకోవచ్చండి. అయితే ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది మొదలవ్వడం జరిగిందండి. అయితే విద్యార్థులు గ్రామ వార్డు సచివాలయంలో పొందుపరచాల్సినటువంటి డాక్యుమెంట్స్ కానీ మనం చూసుకున్నట్లయితే, స్టూడెంట్ యొక్క ఆధార్ కార్డును, అదేవిధంగా కుటుంబ సభ్యుల యొక్క ఆధార్ కార్డులను, అదేవిధంగా రైస్ కార్డును, తల్లి యొక్క బ్యాంక్ పాస్బుక్ను కూడా హాజరు చేయాల్సి ఉంటుందండి. ఈ విధంగా ఈ డాక్యుమెంట్స్ను పొందుపరిచి స్టెప్ వ్యాలిడేషన్ను పూర్తి చేసినట్లయితేనే మనం ఈ ఫీజు రియంబర్స్మెంట్కు సంబంధించినటువంటి డబ్బులను పొందవచ్చండి. ఇక ఈ వెరిఫికేషన్ను ఎవరైతే పూర్తి చేయనట్లయితే వారు స్వయంగా కాలేజీ ఫీజును చెల్లించాల్సి ఉంటుందండి. ఈ విషయాన్ని గమనించినటువంటి విద్యార్థులు, నా యొక్క అడ్వైజ్ ఏమిటంటే, మీరు కానీ అర్హులైనట్లయితే తప్పకుండా ఈ వెరిఫికేషన్ను పూర్తి చేసుకొని దీనికి సంబంధించినటువంటి డబ్బులను పూర్తిగా ఉచితంగా పొందాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.